చర్చిద్దాం. ఇదే వాళ్ళ ప్రైమ్ డిబేట్. ఈ ప్రైమ్ డిబేట్లో మనతో పాల్గొనడం కోసం యనమల భాస్కర్ గారు, Janasena పార్టీ రైల్వే కోడూరు నియోజకవర్గం నాయకులు మనతోటి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా రేగడి లక్ష్మణరావు గారు వైఎస్ఆర్ Congress పార్టీ నుంచి మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా వినీల్ ఖన్నా గారు సీనియర్ జర్నలిస్ట్ మరియు రాజకీయ విశ్లేషకులు, వారు కూడా మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. రైట్, ముందుగా యనమల భాస్కర్ గారితో మాట్లాడదాం. Janasena పార్టీ నాయకులు, అదేవిధంగా ఈ గవర్నెన్స్ మాజీ హెడ్గా పనిచేసినటువంటి యనమల భాస్కర్ గారు మనతో స్టూడియోలో జాయిన్ అయ్యారు. వారితో మాట్లాడదాం. గుడ్ ఈవినింగ్ అండి భాస్కర్ గారు.
వెరీ గుడ్ ఈవినింగ్ అండి బ్రహ్మనాయుడు గారు, అలాగే ప్యానల్ సభ్యులకు కూడా.
సో చిన్న వయసులోనే టెక్నాలజీ పరంగా మీరు చాలా అడుగులు ముందుకు వేశారు, ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు.
అవునండి, అవునండి.
ఇప్పుడు యువత ఏ విధంగా సక్రమమైనటువంటి మార్గంలోకి వెళ్తే బాగుంటుంది? ఎంతోమంది టెక్నాలజీని వారు బూతుల కోసం, రాతల కోసం, రాజకీయ ప్రాపకం కోసం, వెంపర్లాడటం కోసం రాజకీయంగా ఉపయోగించుకొని వేరే లోకంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకొని ఏ విధంగా అభివృద్ధి చెందుదాము, కొత్త ఎంటర్ప్రెనర్లుగా ఏ విధంగా తయారవుదాము అనేటువంటి దాని నుంచి పూర్తిగా ఆంధ్రప్రదేశ్లోని చాలా వరకు యువత గాడి తప్పింది అనేటువంటి దాన్ని భాస్కర్ గారు యాక్సెప్ట్ చేస్తారా?
తప్పకుండా మనం యాక్సెప్ట్ చేయాలండి. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాము, గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీలో కానీ కొన్ని పార్టీల గురించి మనం పర్టికులర్గా చెప్పాల్సిన అవసరం లేదు. యువత ఎటువంటి పరిస్థితుల్లో ఉంది అంటే, ఎదుటి వాళ్ళని మనం విమర్శించినా, ఏమన్నా బూతులు మాట్లాడినా, సోషల్ మీడియాలో కానీ పోస్టులు చేసినా వాళ్ళకి ఒక గుర్తింపు రావడానికి కోసం ఒక ప్లాట్ఫామ్ని ఎంచుకున్నారు. వాళ్ళకి సపోర్ట్గా కొన్ని పార్టీలు, మీరు చేయండి, మేము ముందుండి మీకు సపోర్ట్ చేయకపోయినా వెనక నుంచి సపోర్ట్ చేస్తాం, ఆ గుర్తింపు అయితే ఉంటుందని ఒక భరోసా కూడా వాళ్ళకి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు అంటే వీళ్ళకి కఠినమైనటువంటి చర్యలు తీసుకోలేకపోతున్నారు ఇంతకుముందు. అలాంటి చర్యలు తీసుకోలేకపోవడానికి కారణం వాళ్ళు ఏ విధమైనటువంటి మార్పులు తీసుకోవాలనుకుంటున్నారో మనం ఇప్పుడు చూసాం. కళ్యాణ్ గారు ఈ గవర్నమెంట్లో, చంద్రబాబు గారు ఏ విధంగా ఇలాంటి అరికట్టాలి, యూత్ని సక్రమైన మార్గంలో ఎలా పెట్టాలి అనే విషయంలో వాళ్ళు క్షుణ్ణంగా ఆలోచించి దీన్ని కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటే తప్ప మనం దీన్ని అరికట్టలేము. యూత్ని మనం ఎంగేజ్ చేసి, అంటే వాళ్ళ ప్రతిభ ఏది, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే ప్రతిభ ఉంది, ఒకరు మార్పింగ్ చేసే ప్రతిభ ఉంది, వాళ్ళకి సపరేట్గా కొన్ని సంస్థలు ఉన్నాయి.
ఉంది.
సో ఆ సంస్థలో వీళ్ళు ఆ టాలెంట్ అక్కడ ఉపయోగిస్తే
సో ఈ ఈ ఈ ట్యా యా ఉపయోగిస్తే మంచి జీతాలు వస్తాయి, కుటుంబాలు బాగుపడతాయి, మంచిది.
కుటుంబాలు బాగుపడతాయి, జీతం వస్తుంది, మీకు గౌరవం దొరుకుతుంది,
అవును, ఈ బూతుల కోసం కాకుండా మంచి కోసం ఉపయోగించుకుంటే.
మంచి కోసం ఉపయోగించవచ్చు.
ఇప్పుడున్న టెక్నాలజీని వీళ్ళు మిస్యూజ్ చేసుకుంటున్నారు. దాన్ని రైట్ ట్రాక్లో పెట్టడమే కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం. మనకు ఇది ఓవర్ నైట్ అవ్వకపోవచ్చు, కానీ ఆ ఇనిషియేటివ్ అనేది చాలా గొప్పది.
అవును
చాలా చాలా ధైర్యం కూడా ఉండాలి.
అవును
ఎందుకంటే ఈరోజు రాజకీయాల్లో తిట్టకపోతే ఏమి జరగదు. ఎందుకంటే మనం వాళ్ళు తిడతారు, వాళ్ళు తిట్టడానికి మన సైడ్ ఉన్న వాళ్ళు ఇంకొక సైడ్ వాళ్ళు ఏం చేస్తారు, దానికి కౌంటర్ ఇవ్వడానికి ఆ టయాన్ని ఇక్కడ వెచ్చిస్తారు,
వెచ్చిస్తారు. ఇంకా అసలు చేయాల్సినటువంటి పనులన్నీ కూడా మర్చిపోతారు.
మర్చిపోయి వాళ్ళకంటూ ఒక మార్గంలో వెళ్తూ ఉంటారు. వాళ్ళు కూడా సైడ్ ట్రాక్ తీసుకురావడం అంటారు దాన్ని. ఇప్పుడు ఎప్పుడు తిట్లు వస్తాయంటే మన దగ్గర ఆన్సర్ లేనప్పుడు వస్తాయి.
Yes, exactly.
So మిమ్మల్ని ఏదన్నా ఒక క్వశ్చన్ అడుగుతాము, ఏమండి మీరు ఇన్ని ఉద్యోగాలు ఇస్తా అన్నారు, ఎందుకు ఇవ్వలేదంటే మీరు అప్పుడు ఇచ్చారా అని స్టార్ట్ చేస్తారు.
అవును, అప్పుడు ఇచ్చారని స్టార్ట్ చేసి ఇక తిట్టడం మొదలు పెడతారు.
తిట్టడం అనేది సైడ్ ట్రాక్, ఎందుకంటే నీ దగ్గర ఆన్సర్ లేదు, అది నీకు తెలుసు కాబట్టి సైడ్ ట్రాక్ని తీసుకెళ్ళడం అలా.
ఎస్
ఇలా సైడ్ ట్రాక్లో తీసుకెళ్ళి ఇలా తిట్టే వాళ్ళని వీళ్ళు ఎంకరేజ్ చేస్తూ చేయడం వల్ల వాడికి గుర్తింపు రావడం వల్ల ఒక పది మంది తయారవుతున్నారు. వాడికి పనిష్మెంట్ ఏ విధంగా ఉండాలంటే వాడికి బెయిల్ కూడా రాకూడదు, ఒక వన్ మంత్ జైల్లో ఉండాలి.
Yes exactly sir.
One month జైల్లో ఉండి నాన్ బెయిలబుల్ అంటే అట్లీస్ట్ వన్ మంత్ అన్న ఉంటే వాడికి కొంతన్నా మార్పు వస్తుంది. వాడిని చూసి ఇంకొకడు కూడా నేర్చుకుంటాడు.
అవును.
అరే ఏదో స్టేషన్ బెయిల్ వచ్చేస్తుంది, నాకు ఈజీగా తిట్టేస్తాం, నాకు తెలిస్తే కదా నేను ఒక ఫేక్ అకౌంట్ క్రియేట్ చేస్తానంటే దానికి ఒక యూనిట్ యూనిక్ ఐడి క్రియేట్ చేసి మనం ఎన్నో చేయొచ్చు. అడ్వాన్స్డ్ స్కిల్ సెట్స్ ఉన్నాయి, మనం దాని అప్లికేషన్ మనం క్రియేట్ చేసేటప్పుడే మనం చాలా చేయొచ్చు. అలాన్ని చేయాలంటే గవర్నమెంట్ సపోర్ట్ ఉండాలి. అలాంటి ఇనిషియేటివ్ తీసుకున్నటువంటి మా కళ్యాణ్ గారికి, అలాగే దాన్ని సపోర్ట్ చేసినటువంటి చంద్రబాబు గారికి ముఖ్యంగా చాలా ధన్యవాదాలు.
ఇంకోటి భాస్కర్ గారు, ఇప్పుడు ఇంత పరిజ్ఞానం ఉన్నటువంటి యువత ప్రతి ఒక్కరు కూడా వివిధ రాజకీయ పార్టీలకి కన్సర్న్ అయ్యి ఏదో ఒక వ్యూహం వారు వారి పార్టీ కోసం రచించేటువంటి క్రమంలో భాగంగా పేరాలు పేరాలు రాసేస్తూ ఉంటారు సోషల్ మీడియాలో.
అవును
అంటే ఆ ఆ టాలెంట్ ఉన్న వాళ్ళు చక్కగా సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళి ఓ డైరెక్టర్గా సెటిల్ అవ్వచ్చు. ఆ టాలెంట్ ఉన్నోళ్ళు చక్కగా పాటలు రాయొచ్చు, వివిధ రకాలుగా చక్కగా వ్యాసాలు రాయొచ్చు, పుస్తకాలు రాయొచ్చు.
అవును అవును
దాని ద్వారా పేరు వస్తుంది, మంచి పేరు వస్తుంది, దాంతోపాటు డబ్బు వస్తుంది, కుటుంబానికి ఒక జీవనాధారం ఉంటుంది. ఈరోజు ఎంతోమంది ఆ విధంగా చేయలేక ఆ యొక్క టాలెంట్ని ఈ విధంగా రకరకాలుగా సమాజాన్ని నాశనం చేయడానికి, పొల్యూట్ చేయడానికి ఉపయోగించి ఈరోజు కటకటాలు లెక్క పెడతా ఉన్నారు, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు.
అవును.
సో ఇప్పుడు వాళ్ళు ఎట్లా సార్, వాళ్ళు ఎట్లా మారతారంటారు?
మారాలి అంటే మనం ఒకటి ఉపాధి క్రియేట్ చేయాలండి.
ఉపాధి క్రియేట్ చేయాలి.
ఉపాధి క్రియేట్ చేసి వాళ్ళని ఎంగేజ్ చేయాలి, వాళ్ళు బిజీ చేయాలి. వాళ్ళకి ఫ్రీ టైం దొరికితేనే కదా ఇలాంటి పనులు చేస్తున్నారు,
ఖాళీ ఉంటే ఏముంది, <clears throat> phone నొక్కుంటా ఉంటారు. అరే రే మన అభిమానించే నాయకుడి మీద ఎవడో పోస్ట్ పెట్టాడంటే ఇంక వీడు ఇంకా తిండి నిద్ర లేకుండా నైట్ అల్లా అక్కడ కామెంట్లు పెడతా, కామెంట్లకు రిప్లై ఇచ్చుకుంటానే కూర్చుంటారు.
కూర్చుంటారు.
సో ఆ ఆ అవకాశాన్ని, ఆ సమయాన్ని యువతకి దాని మీద డైవర్ట్ అవ్వకుండా వాళ్ళకు ఒక పని కల్పిస్తే డైవర్ట్ అయిపోతారు.
డైవర్ట్ అవుతారు. ఆ పని ఎలా కల్పించాలి అనే దాంట్లోనే ఇప్పుడు మన గవర్నమెంట్ కూడా ఇన్ని ఉద్యోగాలు ఇవ్వాలి అంటే ఊరికే అనట్లేదు వాళ్ళు.
ఇరవై లక్షలు అంటున్నారు సార్, సాధ్యమవుతుందా సార్?
ఇరవై లక్షల ఉద్యోగాలు అంటే సాధ్యం అవుతుంది.
సాధ్యమవుతుందా?
ఎప్పుడు అంటే ఏది మా ఇనిషియేటివ్ అయితే ఉండాలి, ఇనిషియేటివ్ అయి ఉండాలి.
ఉండాలి. అవును అవును అవును.
ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి లీడర్సు, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న వాళ్ళు, ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళు, వీళ్ళందరూ ఆ ఇనిషియేటివ్ కూడా తీసుకోవాలి. వాళ్ళకి ఒక నిజంగా చెప్పాలంటే ఒక టార్గెట్ కూడా ఇవ్వాలి.
తీసుకోవాలంటే సార్ వాళ్ళకి చదువు ఉండాలి, టాలెంట్ ఉండాలి, వాళ్ళు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునేటువంటి శక్తి ఉండాలి.
చదువు ఉండాలి, ఉండాలి, ముఖ్యంగా ఉండాలి.
ఇవన్నీ ఉన్నప్పుడే ఆ ఎమ్మెల్యే ఏదో చేయగలుగుతారు.
అవును.
చాలామంది కొంతమంది ఎమ్మెల్యేలు అంటే చాలామంది నేను అన్ను, కనీసం ఒక ఇరవై పర్సెంట్ ఎమ్మెల్యేలు వ్యాపారస్తుల చేతిలో, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టుల చేతిలో వారు ఒక కీలు బొమ్మలుగా మారిపోయినటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చాలా దగ్గర ఉంది.
అవును. అవును,
అంటే వాళ్ళు ఇండిపెండెంట్గా అక్కడ గెలిచిన నాయకుడు డెసిషన్ తీసుకోలేడు, తీసుకునేటువంటి పరిస్థితులు లేవు.
చాలా దగ్గర ఉంది.
అవి కూడా మెరుగుపడితే ఖచ్చితంగా మీరు అన్నట్టు ఆయా నియోజకవర్గాల్లో ఉపాధి అవకాశాలు, ఎమ్మెల్యే ఏ లబ్ధి ఏ స్వార్థం చూసుకోకుండా, ఇండస్ట్రియలిస్టుల కోసం తపన పడకుండా, ఎన్నికల ముందు పెట్టిన యాభై కోట్లు పెట్టిన వంద కోట్లు సంపాదించాలన్న ఆలోచన లేకుండా అక్కడ ఏదో ఒక ఒక నియోజకవర్గానికి ఒక్కొక్క ఎమ్మెల్యే ఏదో ఒక ఉపాధిని, ఏదో ఒక ఫ్యాక్టరీనో కంపెనీనో పెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. అవన్నీ జరగాలంటే ఎమ్మెల్యేలు ఇండిపెండెంట్గా ఉండగలగాలి,
డెఫినెట్లీ ఎమ్మెల్యే డిపెండెంట్గా ఉండాలి. మీరు అన్నారు ఒక మాట, యాభై లక్షలు పెట్టుకున్నాడు నెక్స్ట్ వంద కోట్లు ఎలా సంపాదించు, యాభై కోట్లు పెట్టుకున్నాడు వంద కోట్లు ఎలా సంపాదించాలని చూస్తాడు. అలాంటి సంస్కృతిని మనం తగ్గించాలి అంటే అట్లీస్ట్ ఎడ్యుకేటెడ్ని పెట్టుకోవాలి, వాడు కూడా ఫీల్డ్ ఎక్స్పర్ట్స్ ఉండాలి.
ఉండాలి.
ఇప్పుడు మా ఏరియా అనుకో ఏం ఎక్స్పర్ట్ ఉన్నాయో మనకు తెలుసు.
అవును
దాన్ని ఇప్పుడున్నటువంటి కాంటెంపరీ స్కిల్ సెట్స్ ఎలా ఉన్నాయంటే అప్లికేషన్ ద్వారానే మనకు తెలుసు. స్విగ్గీ ఎలా ఆర్డర్ చేసుకుంటున్నాం, అర్బన్ క్లాప్ అనేది జస్ట్ లాగిన్ అవుతాను, ఏ సర్వీసెస్ కావాలి ఇమీడియట్గా వచ్చేస్తాయి, మనం ఫిల్టర్ చేసుకోవచ్చు.
అవును అవును అవును
అలాగా మన ఏరియాలో ఏమి ఉన్నాయి, ఏం చేయొచ్చు, ఎలాంటి యువత ఉంది, ఆ యువతను ఏ ఏ ఏ ఏరియాస్లో మనం ఎంగేజ్ చేయొచ్చు అనేది మనకు అవగాహన ఉండాలి.
అవును ఉండాలి.
మన గవర్నమెంట్కి వచ్చినాక ఇంతకుముందు మనల్ని ఎవరు తిట్టారు, వాళ్ళని ఎలా తిట్టాలి, ఎవరు మనల్ని తిట్టారు, వాళ్ళని నేమ్స్ రాసుకొని వాళ్ళు తిట్టించే కార్యక్రమం కాకుండా ఏ
ఎస్, అది పగ. ఇక ఇదేమంటారు చూడండి, మనిషిని బతికించేది తిండి, నిద్ర, నీరే కాదు, పగ పగ కూడా బతికించేదని. ఈ రేపొద్దున ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు రేపు మేము వచ్చిన తర్వాత పోలీసులను కూడా వదిలిపెట్టమని.
అవును.
అంటే ఈ సంస్కృతి, ఈ సాంప్రదాయాలు, ఈ పరిస్థితులు అన్నీ మార రేపు మేము వస్తే ఇంకా ఎక్కువ అభివృద్ధి చేస్తామంటల్లా, మేము వస్తే నలభై లక్షల ఉద్యోగాలు ఇస్తామని అంటల్లా, మేము వస్తే ఒక్కొక్కటి సంగతి తేలుస్తామంటారు.
అవును. అవును. అవును.
మరి ఎప్పుడు మారుతాయో ఏమో భాస్కర్ గారు ఇవన్నీ.
అవన్నీ మారాలంటే ఒకటే అండి, రివ్యూ మీటింగ్స్ జరగాలి, చదువుకున్న వాళ్ళు ముందుకు రావాలి.
అవును,
అలానే చదువు లేని వాళ్ళు కూడా రాజకీయాల్లో ఉన్నారు, వాళ్ళని కించపరచడం మన ఉద్దేశం కాదు.
కించపరచు, అవును
కానీ దాంట్లో ఒక ఆల్టర్నేటివ్ క్యాండిడేట్ని అయితే ఒకరిని పెట్టాలి, వాళ్ళకంటే ఒక పొజిషన్ ఇవ్వాలి.
పెట్టుకోవాలి, వాళ్ళకి సపోర్టెడ్గా కుడి భుజం లాగా.
ఎస్, ఒక సపోర్ట్గా పెట్టుకొని ఇప్పుడు నీకు రాదు, రివ్యూ చేయలేవు, ఈ ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడంలో, ఇండస్ట్రీని తీసుకురావడంలో నీకు అవగాహన లేనప్పుడు అతన్ని ఇన్వాల్వ్ చేసి తనకంటూ ఒక స్వేచ్ఛ అంటే ఒక ప్రోటోకాల్ ఇవ్వడము చేసుకుంటూ వెళ్తే క్రమేణా తగ్గుతుంది.
అవును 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 అవును
కానీ ఇనిషియేటివ్ అనేది ఇంపార్టెంట్ అండి. ఈరోజు ఆ ఇనిషియేటివ్ అనేది పది మందికి కాదు, మన రాష్ట్రము దేశానికి ఒక ఎగ్జాంపుల్ అవ్వాలి.
ఎస్ ఎస్
అలాంటి చర్యలు తీసుకోగలిగితేనే మనం ఇది అరికట్టగలం.
రైట్. మళ్ళీ వస్తాను భాస్కర్ గారి మీ దగ్గరికి. మనతోటి వైఎస్ఆర్ Congress పార్టీ.